హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుతూ మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చాను ఈరోజు. ఆ రెసిపీ ఏంటంటే thotakura mullangi pulusu అండి. చాలా పాతకాలం నాటి వంట అని చెప్పొచ్చు ఇది. దానికి గాను ఈ చిన్న తోటకూరే బాగుంటుంది. అలా thotakura, ముల్లంగి, ములక్కాడలు, బెండకాయ అలా అన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చాలా ఎమ్మీ రెసిపీ అని చెప్పొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే చింతపండు కూడా దీనికి అవసరం ఉంటుంది. చింతపండు రసం కూడా తీసి పెట్టుకున్నాను. ఇందులో టమాటాలు అయితే వేయొద్దు, చింతపండు వేస్తున్నాం కాబట్టి. కొంచెం అంతా శనగపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్నా. మనము ఎక్కువ కావాలంటే కొంచెం ఒక గుప్పెడంత వేసుకోవచ్చులేండి. అలా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈరోజు మట్టి పాత్రలో చేస్తున్నానండి. అంటే నాకు మట్టి పాత్ర ఉంది ఇదివరకు, ఒక చిన్నదొకటి పెద్దదొకటి ఉంది. ఇదొకటి ఈ మధ్య తీసుకున్న, ఒక వన్ మంత్ బ్యాక్ తీసుకున్నాను. సీజనింగ్ అవన్నీ అయిపోయి చేసి పక్కన పెట్టుకున్నా. కాకపోతే ఎక్కువ వాడనండి, కొంచెం క్లీనింగ్ అది ఇబ్బంది కదా అని ఎక్కువ వాడను. అలా పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఈ మట్టి పాత్రలో చేయడం వల్ల టేస్టు చాలా రెట్టింపు అవుతుందండి, చాలా బాగుంటుంది. అది కూడా కాకుండా ఇంకా ఈ చలికాలం మట్టి పాత్రలో వండుకుంటే మనకు ఒక గంట పైన వరకు మనం వండిన రెసిపీ ఏదైనా కూడా చక్కగా వేడిగా ఉంటుందండి. అదొకటి చలికాలం మంచిగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను, పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసాను. అలాగే కొంచెం వెల్లి వెల్లిపాయలు వక్క ముక్కలాగా కట్ చే దంచుకొని వేసాను. అవి కొంచెం వేయగానే పచ్చిమిర్చి, దీనికి కొంచెం పచ్చిమిర్చి వేయాలి, కొంచెము పొడి కారం కూడా పడుతుంది. అవి కొంచెం వేయగానే మనం కట్ చేసి పెట్టుకున్నాగా ముందుగా ములక్కాడలు, అలాగే ముల్లంగి అన్నీ వేసుకోవాలి. నేను నేను దీంట్లో వెల్లిపాయలు వేయట్లేదండి, వెల్లిపాయ బదులు స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం సీజన్ కదా, స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు ఎక్కువ దొరుకుతాయి కదా, దొరికినప్పుడు అవే ఎక్కువ వాడాలి. అవి దొరకనప్పుడే మనం ఉల్లిపాయ దగ్గరికి వెళ్ళాలి కదా.
చూడండి, అంటే కొన్ని వాటిలలో ఉల్లిపాయ వేయాల్సిన దాంట్లో వేయాల్సిందే. ఇలాంటి పులుసులలో స్ప్రింగ్ ఆనియన్ వేసినా కూడా మనకు ఉల్లిగడ్డ ఫ్లేవరే వస్తుంది కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనకు మెంతి కూర, పుదీనా, ఆకుకూరలన్నీ ఇప్పుడు కొంచెం ఈ టూ మంత్సే కదా మనకు బాగా దొరికేది. దొరికినప్పుడు అన్నిట్లలో మనం వాడుకోవడమే చాలా మంచిది. అలా కొంచెం అవి వేగిన తర్వాత మనం చింతపండు పులుసు ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా, చక్కగా మనం పులుపు సరిపడా, కొంచెం ఇది పులుపు ఎక్కువనే ఉండాలి, పులుపు సరిపడా తీసి పెట్టుకున్నాను ముందుగానే. అవి కొంచెం వేగ వేగినాయి. వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం శనగపప్పు నానబెట్టే కదా, అది వేస్తున్నాను. అలాగే నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. చూసారా, అలా చింతపండు పులుసు కూడా వేసేసాను. అవి కొంచెం ఆ పులుసులో మగ్గాలి, ముక్కలు మగ్గితే ముక్కలకంతా పులుపు పడుతుంది, అప్పుడు చాలా ముక్కలన్నీ కమ్మగా ఉంటాయి అన్నట్టు. ఈ మట్టి పాత్రలో చాలామంది ఈ మధ్య చేస్తున్నారు కదండి, అన్నీ మళ్ళీ వెనుకటివే వస్తున్నాయండి. ఇత్తడి పాత్రలు, మట్టి పాత్రలు ఇవన్నీ మళ్ళీ మా అమ్మ వాళ్ళ కాలం నాటి వంటకం వంటకాలు ఒకటి, వంటకాలకు సంబంధించిన గిన్నెలు కూడా అవే మళ్ళీ అందరూ వాడుతున్నారు ఇప్పుడు. చాలా మంచిదే లేండి, ఇవన్నీ చాలా మంచివి. మళ్ళీ రావాలి కూడా, ఆ పాతకాలం రోజులే మళ్ళీ రావాలి, వస్తే కూడా చాలా బాగుంటుంది. చూసారా, అవి కొంచెం మగ్గిన తర్వాత దీనికి తోటకూర కొంచెం మంచిగానే ఒక రెండు కట్టలంతా వేసాను. అలాగే కొంచెం ఫ్లేవర్ కొరకు మెంతి మెంతాకు కూడా వేసాను. ఆ మిగిలిన స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు వేసేస్తున్నాను. కొత్తిమీర తర్వాత వేసుకుందాము. సరిపడా పులుసుకు మొత్తం సరిపడినే ఉప్పు వేసేసాను. అలాగే మనము దీని కాంబినేషన్ ఇంకొకటి ఉందండి, అది నేను చివరికి చూపిస్తా, చూస్తూ ఉండండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా బాగానే ఉంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం రైస్కే బాగుంటుంది. ఈ పులుసు కాంబినేషన్ కూడా ఇంకొక వంటకం ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అలాగే మనము దీంట్లో బియ్యపిండి కూడా కలిపి పోసుకోవాలండి. కొంచెము కొంచెం ఒక స్పూన్ అంత బియ్యపిండి కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి.
ఆ బియ్యపిండి వేయడం వల్లనే పులుసు కొంచెం చిక్కగా వస్తుంది మనకు. చిక్కదనం కొరకు కొంతమంది శనగపిండి కూడా వేస్తారు, నేనైతే బియ్యపిండే వేస్తున్నాను. బాగుంటుంది బియ్యపిండితోటి. పాలకూర దాంట్లో అయితేను శనగపిండి బాగుంటుంది, ఈ తోటకూరకు బియ్యపిండే బాగుంటుందండి. అలా సరిపడా కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి. చక్కగా ఆ బియ్యపిండి కూడా మనకు ఏమి ఉండలు అట్లా రాదు కదా, కలిసిపోతుంది వెంటనే. మంచిగా ఉడకనివ్వాలి. ఈలోపు నాకేం నాకేం అలవాటు అంటే ఎప్పటి అవి అప్పటి మళ్ళీ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటా. అంటే బాగా జిడ్డు అట్లా ఉన్నాయి అయితేనేమో మేడికేసి పెడతాను. ఈ చిన్న చిన్న కట్ చేసినవి అవి ఉంటాయి కదా, అవి అయితే వెంటనే క్లీన్ చేసేసి పెట్టుకుంటాను. చూసారా, దానికి కాంబినేషన్ అన్న కదా, ఏం లేదండి, ఉట్టిపప్పు అంటాం మేమైతే, ఉత్తపప్పు అంటాము. కందిపప్పుని కుక్కర్లో చక్కగా మెత్తగా ఉడికించుకొని పసుపు ఉప్పు, పసుపు అంటే ముందే వేసి ఉడికించాను. అలా పసుపు ఉప్పు వేసుకొని మెత్తగా ఉడికిన తర్వాత చక్కగా ఎనుపుకొని మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదే దాని కాంబినేషన్ రెసిపీ. అలా ఇందాక వెల్లిపాయలు కూడా దంచా కదా, ఆ రోలు కూడా శుభ్రం చేసి, టైం ఉంది కదా ఇప్పుడు అవి ఉడికేలోపు చేసే పని ఏమి ఉండదు కదా. అలా నాకు ముందు నుంచి అలవాటేనండి, ఇట్లా ఒకటి చేసుకుంటూ ఉన్న టైంలో కూరగాయలు ఏమన్నా బయట ఉంటే ఫ్రిడ్జ్లో సర్దేస్తా, అలా చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ ఉంటా. ఆ వంటగదిలో ఉన్న గంటలో అన్ని పనులు అయిపోవాలని నా కాన్సెప్ట్ అండి. అలా అన్నీ అప్పుడే చేసేసుకుంటా. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఇంకా కొంచెము ములక్కాడ ఉడకాలనిపించింది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ రెసిపీ చేసుకొని చూడండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. కొంచెము ఇప్పుడు సరిపడా దానికి కారం కూడా వేసేసుకుందాము. మంచి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగతా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. చక్కగా ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికిపోతుంది. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, చేసుకోండి. చూసారా, చక్కగా మొత్తం దగ్గరికి ఉడికిపోయింది. కొంచెం మరీ లూజ్గా ఉండదు ఇది, మరీ చిక్కగా ఉండదు, అలా మా మధ్యస్థంగా ఉంటుంది.
ఇప్పుడు చూడండి, మంచి అన్నంలోకి సర్వ్ చేసుకుంటున్నాను. అలా చక్కగా వేడి వేడి అన్నము, ఉత్తపప్పు, దీని కాంబినేషన్ ఉత్తపప్పు నెయ్యి అండి. ఈ రెండు కంపల్సరీ ఉండాలి. ఉంటేనే దాని రుచి ఇంకొంచెం మరింత రెట్టింపు అవుతుంది అన్నట్టు ఈ పులుసుది. తోటకూర ముల ముల్లంగి పులుసు చూసారా, దింపినాక కూడా పొగలు అట్లనే ఉడుకుతుంది చూసారా, ఆ వేడి అలా ఉంటుంది మట్టి గిన్నెల్లో. చూసారా, కమ్మటి నెయ్యి కూడా వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కమెంట్ పెట్టండి ఎలా ఉందో. Okay, bye.